హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Indukuru ammai. ఈరోజు అయితే గార్డెన్ చూస్తున్నారు కదండి, ఇదంతా మా గార్డెన్. అయితే ఈరోజు మొత్తం గార్డెన్ 10 డేస్ నుంచి పట్టించుకోలేదు, అందుకే ఈ విధంగా ఉంది. మొత్తం ఈ గార్డెన్ అంతా ఈరోజు సర్దుతున్నానండి, అదే వీడియో. ఒకసారి గార్డెన్ చూస్తున్నారు కదా ఎలా ఉందో, మొత్తం చిందరవందరగా ఉంది గార్డెన్ అంతా. ఈ గార్డెన్ ప్రజెంట్ ఇప్పుడు మొత్తం అంతా ఏం చేయాలంటే దీన్ని అంతా తుడిచి ఇదంతా సర్ది పెట్టాలండి. ఇప్పటి వరకు మా గార్డెన్ చూపించలేదు కదా, ఈ రోజు అయితే గార్డెన్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా సర్దుతామనేది చూపిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ గార్డెన్ అయితే ఎలా ఉందో చూపిస్తానండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో గార్డెను. ఇది పైన మాకు వర్షం వస్తే చింత చెట్టు పక్కనే ఉంటుందండి. దాని ఆకులంతా రాలిపోయి మొత్తం డాబా మీద ఒక వైపు అంతా అలా నీరు అలా చెమ్మగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే వాటర్ అంతా కిందకి లీక్ అయిపోద్దామని చెప్పేసి మా వారు నన్ను తెగ తిడుతున్నారండి. తర్వాత మొక్కలు నేను పక్కకు తీసాను. పక్కకు తీసిన తర్వాత మొత్తం గడ్డ వచ్చేసింది. 10 డేస్ నుంచి అయితే నేను గార్డెనే అసలు చూడలేదు. వర్షాలు వస్తూనే ఉన్నాయి. తర్వాత ఏమో నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, దానివల్ల గార్డెన్ అయితే అసలు పట్టించుకోలేదండి. ఈ మొక్కల వల్ల ఇల్లంతా పడిపోతుంది అని చెప్పేసి అంటున్నారు మా వారు. నీ మొక్కల వల్ల ఇల్లంతా పాడు చేసేస్తావు, కిందకి మొత్తం 10 సంవత్సరాల వరకు లీక్ అవ్వకుండా ఉండవలసిన డాబాని నువ్వేమో 2 సంవత్సరాలకే కన్నాలు పెట్టేసి ఆ వాటర్ అంతా కిందకి తెప్పించేసేలా ఉన్నావు, నీ వల్ల ఇల్లంతా పడిపోతుందని నాకు చీవట్లు పెడుతున్నారండి. అందుకే నేను ఏం చేశానంటే ఈరోజు గార్డెన్ మొత్తం క్లీన్ చేసేసి ఎక్కడైనా చెత్త ఉన్నా సరే మట్టి, ఎందుకంటే కింద నాకు స్టాండ్స్ లేవండి. స్టాండ్స్ లేకపోవడం ఏంటంటే డైరెక్ట్గా నేను ఆ స్లాబ్ మీద పెడుతున్నాను కదా, దానివల్ల ఏంటంటే వాటర్ పోస్తున్నప్పుడు మనం ఆ కుండీలకి కన్నాలు చేస్తాము, ఆ కన్నాల నుంచి ఆ మట్టి అనేది అలా లీక్ అవుతూ వస్తుందండి బయటికి. దానివల్ల ఏంటంటే మట్టి కొంచెం కొంచెం బయటికి రావడంతో అదంతా మట్టి పట్టేసింది. దానికి తోడు ఈ వర్షంతో కూడా ఆ మట్టి ఇంకా దరిద్రంగా తయారైందండి. అందుకే ఈ రోజంతా గార్డెన్ని మొత్తం క్లీన్ చేసి ఎలా సర్దుతానో చూడండి. చాలామందికి గార్డెన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. నాకు కూడా చాలా ఇష్టం అండి గార్డెన్ అంటే. మొక్కలు పెంచడం అంటే చాలా చాలా ఇష్టం. నాకైతే మా ఇంటి దగ్గర అయితే అస్సలు కొంచెం కూడా స్థలం లేదు. దానివల్లనే నేను పైన డాబా మీద అయితే ఈ మొక్కలు అనేవి పెట్టానండి. నాకు అన్ని పువ్వులు చాలా ఇష్టం అండి. అయితే పెట్టుకోను నేను సరిగా, కానీ మొక్కకు ఉండడం అయితే నాకు చాలా చాలా ఇష్టము. వాటిని అలా చూస్తూ ఉంటే మార్నింగ్ చక్కగా పైకి వచ్చి చూస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. చాలా బాగుంటుంది. ఈవినింగు మార్నింగు బాగా ఎంజాయ్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే గార్డెన్ అస్సలు బాగాలేదు. నాకు మొక్కలంటే ప్రాణం అండి నిజంగా చెప్పాలంటే. అందువల్ల ప్రతి మొక్క వేస్తాను. మెయిన్లీ ఏంటంటే పసుపు అనేది డాబా మీద నేను ప్రతి సంవత్సరము నాకు ఇంట్లో కావాల్సిన పసుపునైతే పండించుకుంటానండి.
ఇయర్కి నాకు ఎలా లేదన్నా 2 kg పసుపు పొడి వస్తుంది. అంటే చూడండి మనకి ఎంత ఆరోగ్యమైంది మనం పసుపు పొడిని మనం పండించుకోవచ్చో. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తున్న పచ్చగా కొంచెం పొడవుగా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ పసుపు మొక్కలండి. చాలా బాగుంటుంది పసుపు. ఆర్గానిక్ పసుపు వాడడం వల్ల ఏంటంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, మంచి పసుపు మనం వాడానన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. సో ఈరోజైతే మొత్తం తుడుస్తున్నాను నేను, చూస్తున్నారు కదా. అవి పసుపు కవర్లు అనేవి లైన్గా పెట్టేశాను. పసుపు కవర్లో వేసుకుంటేనే బాగుంటుందండి. కుండీలో వేసుకుంటే ఏంటంటే పసుపు ఊరుతుంది కదా, అవి ఈ కొమ్ములు వచ్చేటప్పటికి ఆ కుండీనంతా పగలగొట్టేస్తూ ఉంటాయి. అదే కవర్ అయితే మొత్తం కవర్ అంతా వేసుకుంటుందండి, చాలా బాగా వస్తుంది. నేనైతే చాలా ఇది ఇప్పుడు ఈ గార్డెన్ అయితే మొత్తం క్లీన్ చేయడానికి అయితే నాకు 3 డేస్ పట్టిందండి. ఫస్ట్ డే అయితే సగం అయ్యింది, ఎక్కువ ఎండ వచ్చేస్తుందని మార్నింగ్ అవ్వలేదు, ఈవినింగ్ ఈవినింగే చేస్తున్నాము. అలా 3 ఈవినింగ్స్ చేస్తే కానీ గార్డెన్ అంతా క్లీన్ అవ్వలేదండి. ఆఖరికి క్లీన్ అయింది కానీ ఇంకా ఆ మొక్కల్లో ఉన్నది కొంచెము గడ్డి, తర్వాత కొంచెం వేస్ట్ కుండీలు ఇవన్నీ కూడా తీయాలి. అప్పటికి చాలా కుండీలు చాలా గడ్డి కూడా తీసానండి. మనం డాబా పైన వేసే మిద్దె తోట చక్కగా నీట్గా చేస్తాయండి, చాలా బాగుంటుంది. నాలా చేస్తే మాత్రము నిజంగానే స్లాబ్ అనేది పాడైపోతుంది. చాలామంది ఇష్టముండి అలా కొన్ని కొన్ని మొక్కలు పెడతా ఉంటారు కదా, మీరు ఏం చేస్తారంటే స్టాండ్స్ పెట్టుకోండి. నాకైతే స్టాండ్స్ చేసుకోవడానికి కొంచెం చూడాలి, మనీ అది చూసుకొని స్టాండ్లు అవి చేయించుకుంటాను తర్వాత. సో మీరైతే కనుక అలా స్టాండ్లు చేయించుకొని చక్కగా పెట్టుకుంటే అండి డాబా అసలు పాడవకుండా ఉంటుంది, కొంచెం కూడా లీక్ అవ్వకుండా ఉంటుంది. నాకు కూడా అనిపించింది మా వారు అన్నప్పుడు, దేవుడా ఎలా అయినా సరే డాబా కారకుండా ఉండాలి, నీరు లీక్ అవ్వకుండా ఉండాలనుకుంటూ దండం పెట్టుకున్నాను. 2 రోజులైతే నాకు నిద్ర పట్టలేదు. కల్లోకి అవే పైనుంచి నాకు వాటర్ నా మీద పడిపోతున్నట్టే కలలు కన్నాను. అందువల్ల ఏం చేస్తానంటే ఇంక మొత్తానికి గార్డెన్ అనేది మొత్తం క్లీన్ చేయాలని చెప్పేసి గార్డెన్ క్లీన్ చేయడం అయితే మొదలుపెట్టానండి. మొత్తం చెప్పాను కదా 3 డేస్ అయితే పట్టిందని. గార్డెన్లో అయితే చాలా చాలా మొక్కలు ఉన్నాయండి. పాదులు కూడా పెట్టాను, బీరపాదులు ఉన్నాయి. అయితే నాకు కూరగాయ మొక్కలు అనేవి పెట్టినా సరే అండి, మాకు కోతులు ఎక్కువ ఉంటాయి. మాది విలేజ్ అని చెప్పాను కదండి, దానివల్ల ఏంటంటే కోతులు అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. ఏది పెట్టినా సరే లాగేస్తున్నాయి. ఇన్కేస్ బెండకాయలు పెట్టినా, తర్వాత బీరకాయలు పెట్టినా, ఇంకా కాకరకాయ కూడా తినేస్తున్నాయండి. కాకరకాయలని కాస్తున్న వాటినే సగం సగం కొరికేసి పాడేస్తున్నాయి అనమాట. అందుకని ఇంకా వాటిని మానేసి ఇంకా ఇలా ఫ్లవర్సే పెట్టానండి మొత్తం. ఆ చామంతులు అయితే నా దగ్గర ఒక 20-25 కలర్స్ ఉండేవండి. లాస్ట్ ఇయర్ నుంచి నేను సరిగా ఈ gardening పట్టించుకోకపోవడం వల్ల ఆ కలర్స్ అన్నీ కూడా పోయావి. అయితే మళ్ళీ నేను వాటిని రీకలెక్ట్ చేసుకోవాలి కొంచెం.
వాటి కోసం అయితే మళ్ళీ ఒకసారి కొనుక్కోవాలండి, బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. నా దగ్గర ఉన్న వాటితో చాలానే మొక్కలు అయితే తయారు చేసుకున్నాను. 1-2 మొక్కలు ఉంటే వాటి నుంచి ఇంకా ఒక 50-100 మొక్కలు అయితే రెడీ చేశానండి. నేను కూడా ఫస్ట్లో నాకు మొక్కల్ని ఎలా చేసుకోవాలనేది తెలీదు. అయితే యూట్యూబ్లో చూసే చేశానండి. యూట్యూబ్లో చూసి ఈ స్టెమ్స్ ఉంటాయి కదా, అవి చిగుర్లు అనేవి కట్ చేసి చక్కగా ప్రాపగేట్ చేస్తాండి. భలే వచ్చినాయండి నిజంగా. అప్పటి నుంచి నేను ఇలానే చేస్తాను, ఏదైనా సరే అలా చేస్తానండి. ఇప్పుడైతే కనీసం మల్లి మొక్క అయినా సరే, గులాబీ అయినా సరే, చామంతులైనా సరే, మందారాలైనా సరే, వీటన్నిటినీ కూడా ఇలా కటింగ్స్ ద్వారానే పెడతానండి. అలోవెరా జెల్ని అయితే యూస్ చేస్తాను. ఉంటుంది అలోవెరా డైరెక్ట్లీ అనమాట. అంటే పైన కూడా అలోవెరా వేసాను నేను, కుండి చూపించే ఉంటాను వీడియోలో. అలోవెరాది కట్ చేసి అందులో ముంచి నేను డైరెక్ట్గానే ఇసుకలో అయితే పెడతాను. పెడితే చక్కగా అది 15-20 రోజులకైతే చక్కగా వస్తుందండి. దానివల్ల నాకు మొక్కలు కూడా మంచిగా ఎదుగుతాయి. అలాగే చామదుంపలు, ఈ పసుపు ఇవన్నీ కూడా వేస్తానండి. పైన తోటకూర కూడా బాగా వస్తుంది నాకు. మోస్ట్లీ నేను పైన డాబా మీద వేసిన వాటిలో ఏవైతే హార్వెస్ట్ చేస్తానంటే బీరకాయలు చెప్పాను కదండి, అవి కూడా ఒక 3, 4, 5 ఆ కాయలు అయితే హార్వెస్ట్ చేస్తాను. అలాగే చామదుంపలు అయితే 1 కేజీ వరకు కూడా హార్వెస్ట్ చేస్తానండి. పసుపు కొమ్ములు అయితే 5-6 కేజీలు వస్తాయి. కొమ్ములు అయితే 5-6 కేజీలు వస్తాయండి. వాటిని మళ్ళీ మనం ఉడకపెట్టి పసుపు చేసేటప్పటికి 1 కేజీ are 2 KG వస్తుంది నాకు ఇయర్లీ కంపల్సరిగా, అంత బాగా వస్తుందండి. ఇక్కడ చూడండి, నేను ఒక ప్లాంట్కి తీస్తున్నాను కదా, అది జిజి ప్లాంట్ అండి. ఆ ప్లాంట్ అయితే లోపల సరిగా రావట్లేదని చెప్పేసి దాన్ని వేరే కుండీలోకి చేంజ్ చేసి అక్కడ పెట్టేశాను. బయట పెడితే మాత్రం చాలా బాగా వస్తుంది. వాటర్ అనేది ఎక్కువ ఇవ్వకూడదు దీనికి, దానివల్ల ఏంటంటే తొందరగా చనిపోతుందండి. దాన్ని అయితే బయట వదిలేస్తే చక్కగా వచ్చింది ఇది. ఇంకా నేను డాబా మీద ఇంకేం వేస్తానంటే అండి, అల్లం వేస్తానండి. అల్లం కూడా చాలా బాగా వస్తుందండి. అల్లం మొక్క చాలా గుజ్జుగా వస్తుంది. చాలామంది బయట అల్లం కొనుక్కుంటారు కదా, మ్యాక్సిమం 90% నేను అల్లం అయితే కొనండి. అల్లం కొన్ను, పసుపు కొన్ను, చాందుంపలు కొనండి. ఇవన్నీ నాకు డాబా మీద వస్తాయి. అందుకే నాకు చక్కగా డాబా మీద పండించుకొని న్యాచురల్ ఫుడ్ తినడం అంటే చాలా ఇష్టము. బయట అన్నీ కూడా కెమికల్స్, అన్నీ కెమికల్సేనండి. ఇన్కేస్ ఆకుకూరలు కూడా మన దగ్గర వాడిపోతాయి, కానీ ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర అసలు వాడిపోవు చూడండి. మీరు ఎప్పుడైనా గమనించారా? అలాంటివన్నీ కూడా మనం ఇంట్లో పండించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అండి. మీరు కూడా అందరూ చాలామంది ట్రై చేయండి ఇంట్లో పండించుకోవడానికి. చాలామందికి కోతులు ఉండవు కదా, వాళ్ళైతే చక్కగా వేసుకోవచ్చు. మాకైతే కోతులు ఉండటం వల్ల నేను గార్డెన్ని చక్కగా మెయింటైన్ చేయలేకపోతున్నానండి. ప్రతిదీ పీకేస్తాయి.
చూడండి, ఇప్పుడైతే గార్డెన్ మొత్తం క్లీన్ అయిపోయిందండి. మొత్తం అయితే క్లీన్ చేస్తాను. ఎలా అయితేనే మట్టి కూడా తీసేసాను. ఎక్కడో కొంచెం కొంచెం అలా మట్టి ఉంది. ఈ లైన్ అంతా పసుపు వేసాను చూడండి. అలాగే ఫ్లవర్స్ చూడండి, ఇవైతే చాలా బాగుంటాయండి. ఇవైతే నా దగ్గర 3-4 కలర్స్ అయితే ఉన్నట్టున్నాయి. వీటి ఏ ఫ్లవర్స్ అంటారో నాకు తెలియదు కానీ ఉన్నాయి. ఇప్పుడైతే నీట్గా ఉంది చూడండి. వాటిని చాలా మొక్కలు అయితే కుండీలో తీస్తానండి. కొన్ని కుండీలు అయితే తీస్తాను, నీట్గా చేస్తాను. ఇప్పుడైతే ఎలా ఉందో ఒకసారి చెప్పండి. స్టార్టింగ్లో మీరు చూసారు కదా, అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో చూసి నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి gardening చేయడం అంటే ఇష్టమో అది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.